ఏ బాబు, ఓళ్ళు మీరు చెట్టు కింద ఏం చేస్తారు?
అగ్గో ఓలే.
ఏమో నాకు కూడా మాటిన పడుతుంది, మనుషులు కనిపిస్తలేదు.
Kannayya.
ఎందుకు Kannayya నన్ను అస్సలే పట్టించుకుంటలేదురా?
ఉన్నారా?
ఎందుకు Kannayya నేను మాట్లాడినా నీకు అర్థమైతలేదా?
అగో ఓళ్ళు మీరు చెప్పులే, ఏడున్నారు? బంగ్లా మీద ఉన్నారా? అగో ఎక్కడ? అగో
కొంచెం ముంగడికి రాట్లే.
గిటా?
Right right.
వచ్చినా.
నీ ముంగట ఏం కనబడుతున్నా?
సైకిల్.
అబ్బా, నన్ను మర్చిపోయినావా అయ్యా?
అయ్యో బాటి సైకిల్ నువ్వేనా? నేను ఎందుకు మర్చిపోతారా నిన్ను?
ఎందుకు మర్చిపోలేవు? మొత్తం మర్చిపోయినావు. ఎండాకాలం వచ్చి నుంచి క్రికెట్ క్రికెట్ ఆవిడే కానీ నన్ను ఎప్పుడైనా పట్టించుకున్నావా?
అయ్యో బ్యాటరీ సైకిల్, నీతో పని లేదు కదరా. మేము మీద జాలి కట్టుకున్నాం, వాళ్ళని క్రికెట్ ఆడుతున్నాం. నీతో ఏం పని ఉంది చెప్పు? పని ఉంటే వాడతాం.
నేను అదే అంటున్నా, ఇక అవసరం లేదు, నన్ను వాడతలేదు ఇక. అంతే అంతే పని. చూద్దాం వర్షాకాలం ఎవరిని చూపుతాం.
అయ్యో బ్యాటరీ సైకిల్, నువ్వు అట్లా అలగకురా. నువ్వు అడిగితే నేను చూడలేనురా. సరే కానీ నీకేం కావాలి చెప్పు.
సరే మరి నన్ను ఇయ్యాల రైడ్ తీసుకో అటు దూరం.
అరే ఇప్పుడు రా, నా ఒక్కడిని ఎట్లా రావాలిరా? నాకు సోపతోళ్ళు ఉన్నారా.
ఎందుకు లేరు? మొన్న బంగ్లా మీద Camping చేసారు కదా, వాళ్ళు ఉన్నారు కదా, అలా తోలుకొని పో.
నువ్వు అన్నది కరెక్టేరా, కానీ వాళ్ళు వస్తారంట వారా?
ఎందుకు రారు Kannayya? నువ్వు చెప్పినాక ఎవరైనా వచ్చుడే. చలో let's go, పోదాంపా సంతుబావ దగ్గరికి.
సరే పోదాం మరి, సంతుబా అత్తంటేనే రైడ్ పోదాం.
ఓకే, సంతుబావ ఎందుకు రాడు? సంతుబావకి ఎటువంటి అంటే సంబరం. పోదాంపా ఇక, let's go. అబ్బా, ఎన్ని రోజులకు Kannayya సైకిల్ దొక్కుతుండు, ఎంత సంతోషం అనిపిస్తుందో. ఇవాళ ఎట్లయినా సరే రైడ్ కోడే, సంతుబావ నొప్పించుడే.
పెద్దలు ఎటు పోతున్నావు మరి?
ఏం లేదురా, మంచిగా ఇప్పుడు ఇంటికి పోయి బుక్కెడు తిని చక్కగా సల్లా వంటకంతే.
నేను చూద్దా అదే పని చెప్తాను.
అంతే, అదే పక్క.
ఏం సంతు బావా, ఫ్రీయా బిజా?
అరే నేను ఎట్లుంటే ఏంది కానీ ఇప్పుడు నీకు ఏంటిది కావాలి నువ్వు చెప్పు ముచ్చట.
ఏం లేదే, సైకిల్ మీద రైడ్ పోదాం అనుకుంటున్నా, అత్తవా?
సైకిల్ మీద రైడ్కా? ఒక్క నిమిషం ఆగు.
రైడ్ కోడ్ అట రైడ్ కోడ్ అటు సైకిల్ మీద రైడ్ కోడ్ అటు రైడ్ కోడ్ అటు సైకిల్ మీద.
అబ్బా కనిగా వీలు కాదురా, ఇంటికి పోయి చక్కగా ఫ్యాన్ వేసుకొని పడుకుంటా.
అబ్బాయి ఏంటి సంతుబావ, నువ్వు వస్తావా నమ్మకం మీద నీ దగ్గరికి వస్తే నువ్వు రా అంటున్నావు, రాగానే ప్లీజ్.
అరే ఇక బాధపడకరా కనిగా, నువ్వు గింత బతిలాడుతున్నావు, రాకుంటే ఎట్లుంటా? పోదాం పనిగా.
సరేనే, నువ్వు వచ్చి హనుమాల గుడిగా ఉండు, నేను ఇంటికి పోయి కొన్ని సామాన్లు పట్టుకొని వస్తా.
కొన్ని సామానా? ఏం సామాన్ రా?
ఏ నీళ్ళు నీళ్ళ బాటిల్.
అరే కానీ నువ్వు సామాన్ అంటే మంచి ఆలోచన వచ్చిందిరా. Camping టెంట్ తీసుకొని రా, అంటే ఏదైనా ఫుడ్ చేసుకొని మంచిగా తిందాం.
ఫుడ్డా? నేను చూదత్తా.
నరేసన్న నువ్వు వస్తానో కరెక్టే కానీ సైకిల్ మీద ఇద్దరే పడతారే, ముగ్గురు పట్టారు. సంతుబావా నువ్వు అన్నది కరెక్టేనే, నేను Camping చేస్తా, ఏమన్నా ఫుడ్ కూడా పట్టుకొస్తాడే, అక్కడ వేసుకొని తిందాం.
అరే కన్నీగా నువ్వేం లేకు, ఎగ్స్ నేను పట్టుకొస్తా, ఎగ్స్ వేసుకుందాం మనం.
అబ్బా సంతాన, నేను చూస్తాను బండి మీద నేను.
సరే నరసన్న, నువ్వు బండి మీదరా. సంతుబావ మీరు ఇద్దరు హనుమాల గుడిగా ఉండులి, నా దగ్గర ఒక వస్తువు ఉంది, అది కూడా పట్టుకొని వస్తా, సరేనా? టక్కన రాలే.
ఓకేరా, మేము ఇవి తీసుకొని వస్తాం ఇక. నరేష్ దా. ఆగు, ఇవి తిందాం.
ఏ సంతబావ వస్తున్నాడు, ఇక రైడ్ కోవుడే, ఇక రైడ్ కోవుడే, దుమ్ము దుమ్ము తిరుగుడే. వస్తున్నాడు వస్తున్నాడు మా హీరో వస్తున్నాడు, నన్ను రైడింగ్ కు తీసుకుపోవడానికి వస్తున్నాడు. ఈ రోజు ఫుల్ ఎంజాయ్ గా నాకు చాలా రోజులు అవుతుంది సైకిల్ మీద రైడ్ తిరగక. అయ్యా
ఏమైరా కానీ గింత సేపారా?
ఇవన్నీ ఎదరా దాయే.
ఏం చదవడం, ఎంతసేపు అవుతుందిరా ఇక్కడ ఊకుండా బట్టి.
అబ్బా 5 నిమిషాలకే ఆగమవుతున్నావేంది?
అరే కానీ ఏం చెప్పాలరా నా బాధ, ఎప్పుడెప్పుడు జల్ది పోయి ఆమ్లెట్ వేసుకొని తిందామా అని చూస్తున్నా నేను.
నిన్ను నీవు తట్లా అనిపిస్తుంది. చలో ఇక వెనకెక్కు పోదాం.
సరే మరి, అరే మేమిద్దరం ముంగట సైకిల్ మీద పోతాం, మాకు కొంచెం డిస్టెన్స్లో నువ్వు వెనకరా, సరేనా? చలో Kannayya, let's go. అరే కన్నిగా కొద్దిగా మెల్లంగా, నా మీద నా కుటుంబం ఆధారపడి ఉంది.
అయ్యో సంతు బాబా, కుటుంబం కాదే ఊరే ఆధారపడి ఉంది దుకాణం వల్ల.
అవురా, ఇది కూడా లాజిక్కే. కొద్దిగా మెల్లంగా అయితే పోనా.
ఇలానే పోతా గాలి. అమ్మ బాబాయ్, అయ్యి బాబాయ్.
కన్నీ మంచిగా మనం హాఫ్ బాయిల్ ఆమ్లెట్ వేసుకుని తిందాం, సరేనా?
సరేనే.
మీదికెళ్ళి నేను చేస్తా, మీదికెళ్ళి మనం ఉప్పు మీరని చల్లుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది.
అవునే, మళ్ళీ ఎండకి మస్తు అనిపిస్తుంది.
ఇవాళ కొత్త రకం టేస్ట్ ఉంచుతావు నీకు.
సరే సరే పా.
కానీ మెల్లగా.
ఇద్దరం పడుతుంటిరా కానీ.
మెల్లనే సంతు బావ, మంచిగా పట్టుకో.
ఏ పట్టుకున్నా.
అదే.
సైకిల్ చిన్నగా అయింది, నేనేమో పెద్దగా అయింది. ఎట్లా రా మరి?
ఏం చేద్దాం, ఏం చేద్దాం, నెక్స్ట్ పెద్దగా కొందాం, ఏమంటావు?
మెల్లగా కొడుకులు వలిగినాయి అనుకో, ఈయనే ఆమ్లెట్ అవుతుంది మనకు.
ఏం చేద్దాం, అందుకే మెల్లగా పోతున్నాయి.
ఇక్కడ స్పీడ్ బ్రేకర్ ఉంది చూసుకో. అమ్మా అయిందిరా లగ్గం. అబ్బా కన్నిగాడ మజా. కానీ కొంచెం దండం పెడతా కానీ దీనికి వెనక సీట్ కవర్ కుట్టి రా, కింద వలిగిపోతుంది.
సరే సరే, నీకోసం నెక్స్ట్ చూపిస్తా.
ఓ ఒత్తుకపోతుంది మొత్తం.
సరే.
ఇంకా బొందల కాడ పైలం. అరే కానీ నేను నడిపిస్తారా కొద్దిగా?
అద్దే అద్దే, నేను నడుపుతాదు.
అబ్బా ప్లీజ్ రా, నేను నడిపిస్తారా?
అద్దే అద్దే, నేను నడుపుతాదు.
అరే నిజం చెప్పురా, వెనక ఒత్తుకపోతుందనే కదా నువ్వు నాకు ఇత్తలేవు.
ఇక అంతే అంతే అనుకో ఇక కొంచెం. సంతు బావా, ఈ రైడ్ అయితే నీకేమనిపిస్తుంది? ఈ రైడ్ అయితే నీకేమనిపిస్తుంది?
మంచిగా ఇంటికాడ వండుకుంటా అయిపోరా అనిపిస్తుంది ఇంటికాడ. అరే కానీ ఇంతకు Camping ఏర్రా యేసుడు?
నువ్వే పేడేద్దాం.
ముంగట కొని ఇక ముంగట మామిడి చెట్లు ఉన్నాయి ఇక, ఆ మామిడి చెట్లు అక్కడ ఊకుందాం ఇక.
ముంగళ మాడి చెట్లు ఉంటాయా? పా అడుకోం పా.
అరే కానీ ఈ షర్ట్ కింద ఆఫర్ ఇక్కడ మంచిగా ఉంటుంది.
ఏడా ఏడా గిడ్డా చూద్దాం పా ఒకసారి పా.
ఈయన లెఫ్ట్ పని పని ఇక్కడ మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటుందా? వచ్చినావా ఆల్రెడీ?
ఆగా ఈయన ఆగి మళ్ళీ బండలు ఉన్నాయి ఆగురా, ఇక్కడనే వేద్దాం మనం.
అవునే మస్తుంది ఈడ.
దా అరే
సంతు బావే సైకిల్ అంటే పెడతా నీడకు.
నువ్వు ఎట్టురా అని చెప్పి ఇక్కడ సామాన్ చదువుతా. అరే కానీ ఇప్పుడు మనం ఎన్ని కిలోమీటర్లు వచ్చినాం రా?
2 కిలోమీటర్లే.
అంటే ఇటు 2 అటు 2 4 కిలోమీటర్లు. అబ్బా రైడ్ అయిపోతుంది రా. ఇక మనం టెంట్ వేసుకుందాం ఈడ.
అబ్బా సంతు బావా, అట్లా ఎంతసేపు అని ఎత్తావే? అవును చేస్తా. రిబాయిస్కా రిబాయిస్కా టెంట్ రావాలా?
ఆగో అరే భలే వచ్చిందిరా. కానీ బా నేను కూడా అంటారా రిబాయిష్కా రిబాయిష్కా ఇక్కడ 100 కోట్లు రావాలి. ఏది రాత్తలు?
సంతు బావా, మంత్రం అందరికి పనిచేయదు, నాటోనికే పనిచేస్తుంది.
అవునా? అరే అయితే 100 కోట్లు తెప్పిరా ప్లీజ్.
100 కోట్లు కాదు కానీ 6 కోట్లు తెప్పిస్తా. రిబాయిస్కా రిబాయిస్కా 6 కోట్లు రావాలా? అగో చూడచ్చినాయి.
అరే కనిగా అవి నేను తెచ్చినాయి కదరా కోడిగుడ్లు. అరే ఇదంతా మీ అయ్యదేదో మంత్రం ఉంది కానీ అది ఇడిచిపెట్టు, మనం జల్ది ఆమ్లెట్ వేసుకుందాం, దానికి రెడీ చేద్దాం దా.
అగో ఏం రెడీ అవుతాయి సంతు బావ, కొడుకులు ఉన్నాయి కదా.
అరే ఏమున్నావురా, గుడ్లు ఉడకాలంటే పోయేద్దా, పోయి రెడీ చేస్తున్నా.
అయ్యో సంతు బావ, నువ్వు ఇంకే కాలం ఉన్నాయి, నా కవర్లో ఒక ఐటమ్ ఉంది తీయు.
ఏం తెచ్చినావు? డైరెక్ట్ ఆమ్లెట్ తెచ్చినావు ఏంది? ఏముందిరా అందులో?
చూడే నీకే అర్థమైంది.
ఇవేంట్రా చిన్న చిన్న గిన్నెలు ఉన్నాయన్ని?
నీ చేతులుందేనే, అదేంటో తెలుసా?
ఇదేంటిదిరా?
తెలుసా?
అబ్బా చిన్న సిలిండర్. అబ్బా కానీ ఇది బాలే తెచ్చినవేంద్రా?
మరేమనుకుంటున్నావు, Camping కోసం కొన్నాం, ఇయ్యాలనే ఓపెనింగ్.
అవునారా, మంచిగా ఉందిరా ఇది. అవురా దీనికి సిలిండర్ ఎట్లా మళ్ళీ ఇంటికి పోదేవన్నా నేను?
అయ్యో లోపల ఒక బుడ్డుంట తీయు.
అవునా? అరే బుడ్డి లేదు కానీ సెంటు ఉందిరా.
అయ్యో సంతు బావ, సెంటు కాదే, బూటన్ గ్యాస్.
భూటానికి ఆశ. ఓ అవునా, సరే దా చాలు చేద్దాం.
సరేనే సైకిల్, నీకేమైనా ఇబ్బంది అయితే చెప్పు, నేను చూసుకుంటా. ఓకే సంతు బావ, let's go.
అరే కానీ నువ్వు చేస్తావా ఆమ్లెట్, నేను చేయనా?
రాగేమంటివి?
అరే హాఫ్ బాయిల్ చేస్తా అనుకున్నా కానీ ఇక ఫుల్ బాయిలే చేసేటట్టు ఉందిరా.
సరే సరే ఏదో ఒకటి.
బాబు ఓకే. అబ్బా కన్నిగా ఇది భలే ఉందిరా, నేను కూడా ఒకటి తీసుకుంటారా, నా బండిలో పెట్టుకుంటేటన్నా పోయినప్పుడు ఛాయ్ పెట్టుకోవచ్చు.
కొనుక్కో సంతు బావ, బాగా రేట్ ఏమి ఉండదు.
అవునా? సరే ఇప్పుడు నీకు ఒకటైతే మంచి ఆమ్లెట్ ఎత్తారా, ఇది తింటివంటే రోజు మా ఇంటికి వచ్చి తింటా అంటావు ఇక.
ఓకే సంతు బావ, మంచిగా అయ్యే.
అరే కన్నిగా నాకు మాత్రం గమ్మత్ అనిపిస్తుందిరా ఇలా వంట చేస్తే. ఇది
ఇంకో ఆయన గమ్మత్ కొద్ది అలా వారేసి మెల్ల.
ఏం కదావురా. అమ్మ హాఫ్ బాయిల్ అనుకున్నా కానీ ఫుల్ బాయిల్ అవుతుంది ఇక. అరే నరేషు నిజం చెప్పురా, నువ్వు ఆమ్లెట్ కోసమే వచ్చినావు కదా?
అవునవును,
అదే నాకు గుర్తేరా, బండిలో పెట్రోల్ పోసుకొని నువ్వు వచ్చినావంటే వట్టి ముచ్చట కాదు.
అంతే కదా, అంతే కదా.
అబ్బా సంతు బావ, వాసన మాత్రం గుమ్మ గుమ్మ కొడుతుంది.
మరి ఏమనుకున్నారా, సంతుబావ ఎత్తే ఎట్లుండే గజ్జు మనాలి.
బ్యాటరీ ఏడుంది?
అరే కానీ ఆమ్లెట్లు మొత్తం వేసినాక అందరం కలిసి ఒకే తిందాం, సరేనా?
సరే సంతు బావ.
అరే కానీ మొత్తం గుడ్లేసేస్తున్నా.
ఓ ఎందుకే?
అరే మళ్ళీ గ్యాస్ పడుతుంది అందుకని.
ఈ గ్యాస్ మీది కాదు మాదే.
అరే ఓలా అయినా గ్యాస్ గ్యాసే కదరా.
అది కూడా కరెక్టే.
ఇది
ఏ అయితే మరి
అవుతుంది.
అబ్బో సొంత బాబు గిజ్జుడే కళ్ళు ఇంకో ముక్కు గిజ్జుడు ఇంకో చూడు.
అబ్బా అన్న వచ్చినాయిందిరా ఇంట్లోనే.
ఓ
ఇంకోటి తాగు, ఓ సెవు కూడా వస్తుంది ఇక. అమ్మ
అబ్బా నీ అంటే సేవ మధ్యాహ్నం ఎత్తారు పక్కేయరు.
అరే కన్నీ ఇప్పటి నుంచి రోజుకా లేకుంటే వారానికి ఒక్కసారన్నా Camping చేసుకోవాలరా మనం.
ఎందుకే సంతు బావా తినబుద్ధి అవుతుందా మంచిగా?
అరే కానీ అప్పుడప్పుడు ఇట్లా వచ్చి మజా చేయాలరా.
సరేనే అప్పుడప్పుడు వేయాలి, నెలకు ఒకసారి వారంకి ఒకసారి అంటే మళ్ళీ మనం ఎటైనా టూర్ పోతే అక్కడ కూడా పిసలెత్తది.
ఏం పిసలేవదరా, మంచిగా నేను ఉండగా మీకు ఎందుకురా బాధ?
మన గట్లా అన్నావు, చికెన్ అని చెప్పి చాయ్ పోసినావు.
అరే అయితే రా, ఇప్పుడు అది ఎగ్గు తినిపిస్తున్నా కదరా.
నాకైతే డబల్ డబల్ అయ్యు.
ఎత్తారు ఎత్తారు. నువ్వేమన్నా మాతో వచ్చినావా బండి మీద వచ్చినావు?
ఏ బాబు ఓళ్ళు మీరు చెట్టు కింద ఏం చేస్తారు?
ఊళ్ళే
ఏమో నాకు కూడా మాటిన పడుతుంది, మనుషులు కనిపిస్తలేదు.
ఇక్కడ మీదికి చూడరు. ఏంది బాబు నా చెట్టు కింద ఏం చేస్తారు మీరు? ఈడ
కనబడతలేదా? ఆమ్లెట్ వేసుకొని తింటున్నాం.
నా చెట్టు కింద వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు మీకు?
గియానికి పర్మిషన్ ఎందుకే? ఓలంటాలు తినచ్చుడా.
ఇక్కడ రూల్ నడది, నాకు కూడా కంపల్సరీ ఆమ్లెట్ వేసుడే.
సంతుబా ఏమంటావు?
ఏ రమ్మను, ఇక మనతోటి ఒకటి వేద్దాం.
అద్దా అద్దా. ఏ ఊరే మాది?
మా ఊరే.
అవునా, మాది కూడా మా ఊరే. సంతుబా నా సైకిల్ మీద వచ్చినాం కాబట్టి నాకు డబల్ అయ్యే.
అరే అట్లేముండదురా, పాలన్నాక అందరికి సమానం వస్తుంది, సరేనా?
సరే పో నెయ్యులి, నా కోసం వచ్చిళ్ళు అదే ఎక్కువ.
ఇది మంచి మాట. సరే ప్లేట్ పట్టిగా. సరే తిని ఎట్లుందో టేస్ట్ చెప్పుర్రి.
ఒక్క నిమిషం. అబ్బా
ఆమ్లెట్ లెక్కనే ఉంది.
అచ్చా ఆమ్లెట్ లెక్కనే ఉంది.
Same omelette.
అరే ఆమ్లెట్ ఆమ్లెట్ లెక్కనే ఉంటుందిరా, మంచిగా ఉందా, ఉప్పు ఎక్కైందా, మిరం ఎక్కైందా, గట్ల చెప్పుర్రి.
సంతుబా ఉప్పు వేసినావు మిరం వేసినావే, ఆమ్లెట్ లెక్క అయింది.
అరే కానీ ఇక దుకాణంలోకి వెళ్ళి ఫోన్ వచ్చింది, ఇక చలో పోదాం.
చెప్పే.
ఇంతకుముందు మంత్రం వేసినావు కదా, అట్లనే మంత్రం వేసి దీన్ని మాయం చేయి, జల్దీ జల్దీ రెడీ కానీ. ఇక
ఓకే సంతబావ, రిబాయస్కా రిబాయస్కా టెంట్ ప్యాక్ కావాలా?
మంత్రం వేసిండు, ఇంత అయిందో కాలేదా? అయింద్రు
మరేమనుకుంటున్నాం, అట్లుంటే మనతో. చలో పోదామా ఇక?
పోడే.
బాబు ఆమ్లెట్ మంచిగా ఉంది, ఎప్పుడన్నా అత్త ఇడికేరారు మళ్ళీ.
సరే అత్తం అత్తం కానీ చెట్టు మా కోసం ఇట్లనే ఉంచు.
అబ్బా మొత్తం ప్లాన్ ఇచ్చింది నేను, నన్ను అస్సలే దేక్తలేరు. చూసుకుంటా చూసుకుంటా మీ సంగతి చూసుకుంటా.
అరే కానీ ఇప్పుడు అంటే వేనాం కానీ నెక్స్ట్ టైం మంచిగా ముందే ప్లానింగ్ చేసుకొని మంచిగా వండుకొని లాంగ్ పోదాం మనం, ఈ దగ్గర దగ్గర వద్దు, సరేనా?
సరేనే, మళ్ళీ లాంగ్ పోయాక టైం బాగా స్పెండ్ చేద్దామే.
టైం ఎందుకంటే ఈ ఎండ దుకాణాల గిరాయికి మనం లాంగ్ పోయి టైం స్పెండ్ చేసేద్దాం, సరేనా?
ఒకరోజు ఫ్రీ ఉన్నప్పుడు పోదాం.
సండే ఫ్రీ ఉంటుంది కదా, సండే పోదాం మనం మంచిగా.
మబ్బులో పోదామే.
ఏ నరేష్ మెల్లంగా.
ఒక చూడే నడిచి నచ్చి ఆమ్లెట్ ఏం పీకుతుండవు, ఒక చూడవు.
అరే ఆడ వచ్చిందే ఆమ్లెట్ కోసం రా, నీకు అర్థమవుతుందా?
అప్పుడు అర్థమైంది కానీ అప్పుడు దొరకబడితే వచ్చి ఓ
ఆడ ఆమ్లెట్ కడుపులో పడ్డది కథ అని పని అయిపోయింది.
ఎంత స్పీడ్లో పోతుంది చూడు, ఒప్పేయండు.
పోని పోని మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూసుకుందాం మనం.
అర్రే అప్పుడు చూసుకుందాం. ఆమ్లెటే దాడి దాకా తీసుకొచ్చి.
అరే మొత్తం ఖర్చు అంతోటే పెట్టిద్దాం మరి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు.
సరేనే.
రే బర్రులు మెల్లంగా. అరే కన్నీ
ఓ గజ్జుడే గజ్జుడు ఎంత స్పీడ్లో పోతుండో.
కాదురా, నీ సైకిల్ మీద వచ్చుడేమో కానీ 2 రోజులు ఎవరా నేను.
ఏం చేద్దాం చెప్పు, నెక్స్ట్ టైం వెనక బెట్ అయితే పోనీ.
అబ్బా ఈ జంపింగ్లకు అమ్మా అంజన్న తండ్రి, అబ్బా సుక్కలు కనిపిస్తున్నారా నా అబ్బాయి సైకిల్.
చదువు దిగే,
ఎందుకురా గీడాపినావు?
నువ్వు ఏడెక్కినవే మరి దిగు.
ఈయన ఎక్కినా అంటే ఈడెక్కినా దించుతా? అబ్బా నాకు గుర్తేరా నువ్వు ఇటువంటి ఏదో పని చేస్తావని. ఛీ ఇక వాడు నీ సామాన్.
ఎందుకు ఆడుతున్నా, కోపం గంతుందా?
మరి కోపం కాదు, నన్ను ఇంటికి రావా ఇంటికాడ దించేస్తావేమో అనుకుంటే వాడు
ఓ అప్పుడు ఎట్లా వచ్చినా అట్లా తీసుకోతారు.
వాడు ఏవో నీ పని అయిపోయింది కథ.
పోతా.